రాజకీయాల్లో ఎదగాలంటే గౌడ్సే కానీ, ముదిరాజులే కానీ, మున్నూరు కాపులే కానీ, యాదవులే కానీ, పద్మశాలీలే కానీ ఫస్ట్ మొదలుగా మీ కులాలల్లా ఓటు చైతన్యం ఉండాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఓటు చైతన్యం లేకుండా మీరు ఎట్లా రాజ్యాధికారంలోకి వస్తారని చెప్పేసి కూడా నేను అడుగుతున్నాను. గౌడు చేస్తే యాదవ్ వేయడు, యాదవ్ చేస్తే ముదిరాజ్ వేయడు, ముదిరాజ్ చేస్తే పద్మశాలి వేయడు, పద్మశాలి చేస్తే రజకులు వేయరు. ఇది కాదండి కావాల్సింది. ఐక్యమత్యమే బలం. చలి చీమల చేత చిక్కి బలవంతమైన సర్పము చావదే సుమతి అన్నారు పెద్దలు. బలవంతమైన సర్పం కూడా చనిపోతుందని చెప్పేశారు. మీరు ఐక్యమత్యం కండి. నాలుగు కులాలు ఐదు కులాలు ఐక్యమత్యం అయితే మీదే రాజ్యాధికారం. ముదిరాజులు చేసిన కాడ యాదవులు, గౌడ్స్, పద్మశాలీసు, మున్నూరు కాపులు ఓట్లేయండి. గౌడ్స్ చేసిన కాడ ముదిరాజులు, పద్మశాలులు, మున్నూరు కాపులు, రజకులు అందరూ ఓట్లేయండి. రజకులు చేసిన కాడ ముదిరాజులు, గౌడ్స్, మున్నూరు కాపులు అందరూ ఓట్లేయండి. ఐక్యమత్యమే బలం. మిమ్మల్ని ఐక్యం కాకుండా చేస్తున్నాయి చేస్తున్నారు కొన్ని వర్గాల రాజకీయ నాయకులు. ఎందుకంటే మీరు ఐక్యమైతే రాజ్యం మీదే. ఐక్యంగా అండి, ఐక్యంగా అయితేనే రాజ్యాధికారం వస్తుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కొన్ని సుగుల సంఘాలు అవి ఏంటికుంటాయో తెలియదు, ఎందుకుంటాయో తెలియదు. ఒకడేమో ఒక రెడ్డి చేతిలో పెడతాడు, ఒకడేమో ఢిల్లీ చేతిలో పెడతాడు, ఇంకోడేమో రావుల చేతిలో పెడతాడు. వీళ్ళంతా బానిసగాళ్ళు. ఒక్కొక్కడు వందల కోట్లకు ఎదిగినటువంటి ఈ కుల సంఘాల నాయకులను చూస్తుంటే వీళ్ళు ఎవరికి పనిచేస్తున్నారు, ఎవరికి ఓట్లు వేస్తున్నారు, ఎవరికి ఏమని చెప్తున్నారు వాళ్ళకైనా తెలుస్తుందో తెలియదో కానీ బుద్ధిహీనులు వీళ్ళు. అందరం ఐక్యమత్యమై రాజ్యాధికారంలోకి రావాలని చెప్పేసి మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ.